Hello, welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. ఇది వచ్చేసరికి వినాయక చవితి ఫెస్టివల్ వ్లాగ్ అనమాట. చాలా లేట్ అయిపోయింది కదండి, వీడియోస్ అయితే అసలు అప్లోడ్ చేయట్లేదు. సో కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, 1-2 వీడియోస్ అయితే ఉన్నాయి, ఎడిట్ చేయలేదు ఇంకా. చికెన్ గున్యా ఫీవర్, తర్వాత ఇంక ఈ వర్షాలు, ఫ్లడ్స్, దానివల్ల అస్సలు చేయబుద్ధి కావట్లేదండి. సో ఇక్కడైతే ముందు రోజు వినాయక చవితి ముందు రోజు అనమాట, మా వారు ఆ సామాన్ అంతా తీసుకొచ్చారు. అయితే బయట ముందు గదిలో టేబుల్ మీద పెట్టేస్తుంది. రీజన్ ఏంటో చెప్తాను చూడండి, ఎందుకంత హైట్లో పెడుతున్నారని. ఇక్కడైతే మట్టి విగ్రహమే తెచ్చారండి. చూసారు కదా మీరు, విగ్రహం అయితే చాలా బాగుంది. అది అంటే మనం అచ్చులో వేసి చేసింది కాకుండా 3D effect లాగా వస్తుంది, మట్టిదే అనమాట. సో దాని నిమజ్జనం కూడా మేము వెరైటీగా చేసాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. తర్వాత తీసుకొచ్చినవన్నీ మా వారు అక్కడ పెట్టేశారు. ఇంకా ముందు రోజు నైట్ టిఫిన్ అయిపోయింది, గోధుమ రవ్వ ఉప్మా చేశానమాట. అయిపోయాక ఇంకా స్టవ్ అదంతా కడిగేసి నీట్గా అంట్లు తోమేసి పెట్టేశానమాట. తర్వాత ఇక్కడ ఈ బాబు వచ్చి మా మరదలు వాళ్ళ బాబు, మరదలు అంటే చిన్నత్త గారు వాళ్ళ అమ్మాయి అనమాట, అత్తయ్య గారు వాళ్ళ సిస్టరు, వాళ్ళ అమ్మాయికి కొడుకు అనమాట. మేము అప్పుడు గృహప్రవేశానికి వెళ్ళాం, మేము బ్లాగ్ పెట్టాను చూసారా, ఇద్దరు అక్క చెల్లెళ్ళు అని చెప్పాను కదా. చిన్న అమ్మాయి వాళ్ళది కదా గృహప్రవేశం, ఇప్పుడు పెద్ద అమ్మాయి వాళ్ళ అక్క వాళ్ళ బాబు అనమాట. ఏంటంటే వీళ్ళు సింగినగర్లో ఉంటారండి. పాపం ఫ్లడ్స్ రావడం వల్ల చాలామంది చాలా ఇబ్బందులు అయితే పడ్డారు కదండి. సో కింద గ్రౌండ్ ఫ్లోర్ అయితే మునిగిపోయింది వీళ్ళది, ఫస్ట్ ఫ్లోర్ ఉంది. బట్ ఏంటంటే చిన్నపిల్లలు కదా, ఏమన్నా మెడికల్ అది ఇది అవసరమైనా చేసినా నిజంగా చాలా ఇబ్బందులే పడ్డారండి. ఉండడానికి ప్లేస్ ఉన్నా కానీ ఇతరితర సౌకర్యాలు అవి కూడా ఉండాలి కదండి. పిల్లలతో ఉన్నప్పుడు చాలా కష్టం అండి నిజంగా. చూడండి, ఇగో వాడికైతే నిద్ర రావట్లేదు. వాళ్ళ అమ్మ, అమ్మమ్మ, చెల్లి అయితే లోపల బెడ్రూమ్లో పడుకున్నారనమాట. నిద్రపోలేదు, పడుకుంటున్నారు అప్పుడే. మేమైతే ఇంకా హాల్లో పడుకున్నాం. అంటే పొద్దున్నే పిల్లలు ఒకవేళ నేను చేసే సౌండ్స్కి దానికి లేచేస్తారేమో అని, వాళ్ళ చెల్లి ఇంకా చిన్నపిల్ల అనమాట. అందుకని ఆ రోజు మేము హాల్లో పడుకుంటాం, మీరు బెడ్రూమ్లో పడుకోండి అని చెప్పాము. తర్వాత ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా లేచి పనులు అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. పొద్దున్నే వాకిలైతే మా చిన్నత్తయ్య గారు కడిగారు, ముగ్గు నేను పెట్టేశాను. తర్వాత ఇంకా ఇల్లు అది తుడిచేసి మొత్తం స్నానం అది చేసేసాను నేను. స్నానం చేసాక వాడు కూడా స్నానం చేసేసాడు. అతని పేరు వచ్చేసరికి పార్థివ్ అనమాట. వాళ్ళ చెల్లి పేరు శ్రీనిక, చూపిస్తా బుడ్డదాన్ని కూడా. వాడు కూడా స్నానం చేసేసాడు, పొద్దున్నే స్నానం చేసి అక్కడ రెడీ అయ్యాడు. ఇక్కడ అయితే నేనైతే ఇంకా వంట స్టార్ట్ చేశాను. మా వారు ఏంటంటే వినాయక చవితి ఇంట్లో చేయాలి ప్లస్ ఆఫీస్లో చేయాలి. అయితే ఆయన ఆఫీస్లో చేసి వచ్చాక ఇంట్లో చేస్తారు. ఎందుకంటే ఇంట్లో హర్రీబర్రీగా చేసేసి గబగబా ఆఫీస్కి వెళ్ళాలి అనే ఫీలింగ్లో గబగబా చేస్తారు కదా, అందుకని ఎవ్రీ ఇయర్ ఫస్ట్ ఆఫీస్లోనే చేస్తారు. ఇదిగోండి ఇక్కడైతే ఫస్ట్ ఇంట్లో పూజ అయితే చేసేసారు. పూజ చేసేసి పళ్ళవి నైవేద్యం పెట్టేసి, అంటే మామూలుగా మనం డైలీ నిత్య దీపారాధన చేసుకుంటాం కదా, అక్కడ దేవుడి మందిరంలో చేశారు. వినాయకుడి పూజ ఇంకా చేయలేదు. సో నేనైతే వంట చేస్తున్నాను అనమాట. పిల్లలిద్దరైతే మా పిల్లలిద్దరూ పాలవెల్లి అవన్నీ దేవుడి దగ్గర అయితే రెడీ చేస్తున్నారు. పాలవెల్లులు రెండు చూస్తారు కదా, ఒకటి ఆఫీస్కి ఒకటి ఇంటికి అనమాట. నేనైతే వంట పనే సరిపోయింది నాకు. ఇక్కడ అయితే ఒకటి డెకరేషన్ కోసం అయితే నాకు అప్పటికప్పుడు ఐడియా వచ్చింది చేద్దామని, అదైతే చేశాను. చిన్నది రౌండ్ కార్డ్బోర్డ్ షీట్ ఉంటే గరిక ఉంటుంది కదా, గరిక కొంచెం ఎక్కువ తెచ్చారు మా వారు. అంటే పత్రిలో కొంచెం కాకుండా ఒక కట్టలాగా తెచ్చారు. సో దాన్ని ఏంటంటే ఆర్చ్ షేప్లో, అంటే ఈవెన్గా కొంచెం కట్ చేసి, అదిగోండి సమానంగా కట్ చేసి ఆర్చ్ షేప్లో అలా పెట్టారనమాట. పెట్టేసి దాని మీద ప్లాస్టర్ అయితే వేసేసాను. అంటే ఇంకా టైం ఉంటే కొంచెం చేసేదాన్ని. చెప్పా కదా ఈ ఫ్లడ్స్ ముందు ఫీవర్ రావడము, తర్వాత నాకు డేట్ కూడా వచ్చింది. అది అయిపోయిన తర్వాత ఇంకా బాగా నీరస పడిపోయాను అనమాట. తర్వాత మనం కొంచెం చుట్టాలు వాళ్ళ ఫ్లడ్స్లో ఉంటే మనకి బాధ వస్తుంది కదా, అంత ఇంట్రెస్ట్గా ఏం చేసుకోలేదు. ఇక్కడ ఐటమ్స్ వచ్చేసరికి దోసకాయ పప్పు, వంకాయ కూర చేశానండి. టమోటా పచ్చడి అయితే చేశాను. అన్నంలోకి ప్లస్ ఉండ్రాళ్ళలోకి కూడా బాగుంటుంది కదా. ఇంకా అల్లం చట్నీ అయితే చేయలేదు. ఇవి పిండి వంటలు వచ్చేసరికి ఎక్కువ చేయలేదు, 3 రకాలు చేశాను. ఉండ్రాళ్ళు ప్లస్ అరటికాయ బజ్జీ వేశానండి. పులిహోర అయితే చేయలేదు, వరలక్ష్మి వ్రతానికి చేశాను కదా. ఇంకా సేమియా పాయసం అయితే చేశానమాట, 3 రకాలు. ఇంకా తర్వాత రైస్ కామనే కదా. సో చెప్పాను కదా, వాళ్ళు మా చిన్నత్తయ్య గారు వాళ్ళు కూడా అంత అదే ఇంట్రెస్ట్గా వద్దులే అమ్మ ఎక్కువ ఏం చేయొద్దు వేస్ట్ అయిపోతాయి అని పెద్ద ఎక్కువ ఏం తినలేదు. సో చెప్పా కదా, అందరూ మనకి చుట్టాలనే కాదు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ చాలామంది ఫ్లడ్స్లో ఇరుక్కుని ఉంటే మనం అంత హ్యాపీగా పూజ చేసుకోలేం కదా. ఇదిగోండి మా డెకరేషన్ అయితే సింపుల్గా బ్యాక్ సైడ్ కట్టెన్ మీద ఒక పట్టు చున్నీ ఒకటి వేశాను. అలాగే టీపాయ్ మీద ఒక షాల్ లాంటిది. ఈ షాల్స్ ఓన్లీ దేవుడి పూజలకి వాటికి యూజ్ చేస్తామండి, పట్టు శాల్వాలు అనమాట.
దాని మీద సిల్వర్ కోటెడ్ పీట పెట్టేసి మామూలుగా మనం ఎలా పెడతామో దేవుణ్ణి అలాగా బియ్యం పోసేసి, అదే ఆకు వేసి తమలపాకు అది వేసి బియ్యం పోసిన తర్వాత తమలపాకు వేసి తర్వాత దాని మీద వినాయకుడిని అయితే పెట్టేస్తాం కదా. అది ఆ సర్కిల్ది చూసారా, బ్యాక్ సైడ్ పెట్టాను. అయితే అది ఇంకా కొంచెం హైలైట్ చేస్తే బాగుండేది, కానీ అంత టైం లేదు కదా. అప్పటికప్పుడు అనిపించిందండి. కొన్ని కాయలకైతే ముచ్చుకలు లేవు, అందుకని అవి దేవుడి దగ్గర పెట్టేశాం. ఇక్కడైతే ఇంకా తర్వాత అందరు రెడీ అయిపోయి కొంచెం పిల్లలకి బట్టలు కూడా ఏం తీసుకోలేదండి, ఇంట్లో కొత్త టాప్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఆ టాప్స్ అయితే వేసేసుకున్నారు. నార్మల్గా అయితే మడి బట్టలు అవి ఆరేస్తాను. ఈ వర్షానికి నార్మల్ బట్టలు ఆరడమే కష్టంగా ఉంది, ఇంకా మనం మడి బట్టలు అవి ఆరేసుకో అంత పెట్టుకోలేమండి. సిచ్యువేషన్ తగ్గట్టు మనం బిహేవ్ చేయాలి. అందుకని కొత్త టాప్స్ వేసుకున్నారు. మా వారికి మాత్రమే ఆ మడి బట్టలు ఆరేసానంటే అవి దేవుడి పూజకే యూజ్ చేస్తారనమాట. సో పిల్లలు ముగ్గురిని కూర్చోబెట్టాము. అంటే ఇంకో బుడ్డదేమో చిన్నది కదా, చాలా చిన్నది, దానికి అంత తెలియదు కదా, 2 ఇయర్స్ అంతేనండి, ఇంకా థర్డ్ ఇయర్ కూడా రాలేదు. సో అదైతే వాళ్ళ అమ్మమ్మ దగ్గర పడుకుందనమాట. ఇంక ఈ పిల్లలు ముగ్గురిని కూర్చోబెట్టి నేను మా మరదలు వెనకాల కూర్చున్నాము. మా వారైతే పూజ చేయించేశారు. ఇదిగోండి డెకరేషన్ అది కూడా సింపుల్గానే చేసాము. అంటే సింపుల్గా అంటే మ్యాక్సిమం చేసాము, మరీ ఎక్కువ టైం పట్టేటట్టు మరీ ఎక్కువ ఆర్భాటంగా కాకుండా ఉన్న దాంట్లో ఉన్నంత అన్నట్టు సింపుల్గా చేసాము. బాగుంది, నిండుగా కూడా అనిపించింది అనమాట. అలాగే మనం పసుపు గౌరీ వినాయకుడు కూడా పూజ చేస్తాం కదా, గౌరీదేవి వినాయకుడు. ఎన్ని పూజలు ఏ దేవుడు పూజ చేసినా ఫస్ట్ పసుపు గౌరీ వినాయకుడు కంపల్సరీ చేయాలండి. చేసి అలాగే వినాయకుడికి బెల్లం ముక్క తాంబూలం అది కూడా పెట్టాక ఇంక ఏ పూజ అయినా చేసుకోవచ్చు. తర్వాత ఇదిగోండి అది వచ్చేసరికి పాలవెల్లి వచ్చేసరికి మిడిల్కి రాల, పైన కర్టెన్ రాడ్కి మిడిల్కి రాల. ఎందుకంటే ఆ కర్టెన్ రాడ్ ఉన్న చోట కిటికీకి వెనకాల ఒక చెక్క ఉంటుందండి, చిన్న చెక్క ముక్క, మరి ఎందుకు కొట్టారో తెలియదు, ఇంతకు ముందున్న వాళ్ళే కొట్టారు. సో దానివల్ల మిడిల్కి రాల. ఇంకా ఈవినింగ్ అయితే ఏ పందిట్లోకి వెళ్ళలేదండి, ఎందుకంటే వర్షం కదా, ఒకటే కుండపోతగా వర్షం పడుతూనే ఉంది. ఇంకా అందుకని ఎక్కడికి వెళ్ళ. మా వారొక్కరు అయితే పార్థివం తీసుకుని వెళ్ళొచ్చారు పందిట్లోకి. అంటే అక్కడ మనీ కట్టారనమాట పూజ కోసం అని. సరే ప్రసాదం తీసుకొచ్చారు వెళ్ళి. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే ఇంకా మా వారు స్నానం చేసేసి దేవుడికి మళ్ళీ అగరబత్తి అది వెలిగించి కథ అది చదువుతారు కదా, చదివి అక్షింతలు వేసుకుని ఉద్వాసన అయితే చెప్పేశారు. ఇక్కడైతే ఇంకా ఇవన్నీ తీసేస్తున్నారనమాట. అంటే మనం ఒక నిద్ర చేస్తాం కదా, మామూలుగా పందిళ్ళలో అయితే 5 రోజులు 9 రోజులు అలా ఉంచుతారు. మేమైతే ఒక రోజే ఉంచుతాం. అంటే మనం 3 రోజులు అలా ఉంచుకోవచ్చు. కాకపోతే ఉంచితే ఏంటంటే డైలీ పూజ చేసి ప్రసాదం అది కూడా చేయాలి. చెప్పా కదా ఈ వర్షాలకి దానికి అసలు ఏదో గబగబా చేసుకున్నాం అన్నట్టు. మనసు బాగోలేదు, కొంచెం అంత ఓపిక లేదు. ప్లస్ ఏంటంటే మొత్తం వర్షాలు, బట్టలు అవి ఆరట్లేదు, చాలా ఇబ్బంది ఇబ్బందిగా ఉందన్నమాట. అందుకని అయినా కానీ ఎవ్రీ ఇయర్ వన్ డేనే ఉంచుతామండి. కాకపోతే ఈవినింగ్ పందిట్లోకి వెళ్ళి 3, 5 అలా పందిళ్ళు అయితే దర్శనం చేసుకుంటాం. ఈసారి అయితే అలా వెళ్ళలేదు. దేవుడు ఎక్కడున్నా దేవుడే కదండి, ఇంట్లో అయినా దేవుడే కదా. సో సాయంత్రం కూడా ఇంకా స్నానం చేసేసాక అక్షింతలు కదక్షింతలు అయితే వేసుకున్నాము. ఇదిగోండి ఇవి పాల వెళ్ళుకున్న పురుగోసలు యూజ్ అవుతాయని చెప్తున్నాను నేను ఇక్కడ. అదైతే తీసి ఉంచమన్నారు. ఇక్కడ తర్వాత విగ్రహం అయితే చెప్పాను కదండి మేము ఎలా నిమజ్జనం చేసామని. అదిగోండి వాడైతే పట్టుకున్నాడు. పట్టుకుని పిల్లలందరూ కలిసి ఇంట్లోనే ఒక బకెట్ నీళ్ళల్లో అలా నిమజ్జనం చేశారనమాట సరదాగా. అదిగోండి అది బుడ్డది, పార్థి వాళ్ళ చెల్లి, పాప పేరు అయితే శ్రీనిక అనమాట. భలే ఆడుతుందండి, మాటలన్నీ చక్కగా చెప్తుంది, బాగా మాట్లాడుతుంది. సో ఇంకా ఏదైనా పిల్లలు ఉంటేనే సరదా కదా, ఒకళ్ళకొకళ్ళు అలాగే ఇద్దరికి ముగ్గురు, ముగ్గురికి నలుగురు, అలా పిల్లలు ఎంతమంది ఉన్నా సరదానేనండి. నిజంగా నాకు అంటే మా పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారని కాదు కానీ ఫస్ట్ నుంచి కూడా పిల్లలంటే చాలా ఇష్టం. దట్టు ఆడపిల్లలంటే అంత ఇష్టమోనండి. ఇద్దరు ఆడపిల్లలు అయినా కానీ ఆడపిల్లల్ని రెడీ చేయడం, ఆడపిల్లల్ని చూడటం అది చాలా ఇష్టం. అంటే మగపిల్లలంటే ఇష్టం లేదని కాదు, ఆడపిల్లలంటే ఇష్టం. సో ఫెస్టివల్ అయితే అలా జరిగింది. నేను సింపుల్గా అక్కడక్కడే షూట్ చేశాను, అర్థం చేసుకోండి. సో ఇక్కడైతే నేను ఇది క్లిప్పింగ్ ఎందుకు యాడ్ చేశానంటే అందరూ ఒక్కసారి మళ్ళీ మనస్ఫూర్తిగా కోరుకోండి. ఫ్లడ్స్ తగ్గిపోయాయి, కానీ ఆ ఫ్లడ్స్లో చాలా నష్టపోయారు కదా, వాళ్ళు మళ్ళీ కోలుకుని నార్మల్ స్థితికి రావాలని అందరూ దేవుణ్ణి ప్రార్థిద్దామండి. ఎందుకంటే మా పాప స్కూల్ నుంచి వచ్చాక నిన్నైతే చెప్పింది, వాళ్ళ క్లాస్లోనే చాలామంది పిల్లలవి పాపం వాళ్ళ ఫ్రెండ్స్వి వరదల్లో బుక్స్, యూనిఫామ్స్ అవన్నీ తడిసిపోయి కొంతమంది అయితే కొట్టుకుపోయాయటండి. సో స్కూల్ వాళ్ళైతే నోట్ చేసుకుని ఎవరెవరైతే అలాగా లాస్ అయ్యాయో వాళ్ళకి మళ్ళీ రీప్లేస్ చేస్తాం, అంటే మనీ తీసుకోకుండానే రీప్లేస్ చేస్తామని చెప్పారట. వాళ్ళ క్లాస్ టీచర్ అయితే నోట్ చేసుకున్నారట. సో మళ్ళీ ఒకసారి అందరినీ అడుగుతున్నానండి మనస్ఫూర్తిగా, ఫ్లడ్స్లో లాస్ అయిన వాళ్ళందరూ కూడా మనం అన్నీ తిరిగి తెచ్చి ఇవ్వలేం, కానీ దేవుణ్ణి అయితే ప్రేయర్ చేసి వాళ్ళని నార్మల్ స్థితికి, వాళ్ళు నార్మల్ పొజిషన్, హెల్త్ పరంగా కానివ్వండి, సౌకర్యాల పరంగా కానివ్వండి, నార్మల్ పొజిషన్కి త్వరలోనే రావాలని. కానీ కొంతమంది అయితే పాపం మనుషుల్ని కూడా కోల్పోయారండి, ఫ్లడ్స్లో కొట్టుకుపోయి చనిపోయి అలా చాలామంది. దానికి మనం ఏం చేయలేం, వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని కోరుకుందాం. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి కామెంట్ మాత్రం చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.